వ్యవసాయంలో నూతన యాంత్రీకరణ పనిముట్లు, యంత్రాలు వినియోగించడం ద్వారా రైతులకు అధిక ప్రయోజనం కలుగుతుందని కాకినాడ జిల్లా వ్యవసాయ Joint Director Vijayakumar తెలియజేశారు. డ్రోన్లు, పవర్ టాలర్లు, ఇక స్ప్రేయర్లు, టార్పన్లు రైతులకు deputy cm pawan kalyan పంపిణీ చేశారని తెలియజేశారు. సుమారు 10 కోట్ల రూపాయల విలువైనటువంటి వ్యవసాయ పరికరాలను సబ్సిడీపై ప్రభుత్వం తరపున రైతులకు డిప్యూటీ సీఎం అందజేశారంటున్న వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ విజయ్ కుమార్తో మా ఉమ్మడి తిరుపతి గోదావరి ప్రతినిధి శ్రీరామూర్తి ఫేస్ టు ఫేస్.
రైతులకి ఒక పక్కన డ్రోన్లు, అలాగే పవర్ టిల్లర్లు, టార్పెన్స్, ఇట్లా అనేక యంత్ర పరికరాల్ని, ఆధునిక యంత్ర పరికరాల్ని ఇక్కడ రైతులకి అందజేసిన పరిస్థితి ఉంది. అయితే మొత్తం pithapuram నియోజకవర్గంలో అంటే కాకినాడ జిల్లాలో రైతులకి ఇది సబ్సిడీ మీద పవర్ టిల్లర్లు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు ఇవాళ కొంతమంది రైతులకి ఇక్కడ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఈ pithapuram నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో deputy cm pawan kalyan తన నియోజకవర్గంలోని రైతులకి ఈ పవర్ టిల్లర్లు, అలాగే టార్పెన్లు, అలాగే బ్యాటరీ స్ప్రేయర్లు ఇవన్నిటిని కూడా ఇప్పుడు పంపిణీ చేశారు. పవర్ టిల్లర్లో రెండు రకాలుగా అంటే పెద్దది చిన్నవి కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఈరోజు deputy cm pawan kalyan చేతుల మీదుగా ఎన్ని వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు రైతులకి పంపిణీ చేశారు, మొత్తం కాకినాడ జిల్లాలో ఎంతమంది రైతులకి ఇవి పంపిణీ చేస్తున్నారు, మొత్తం ఎంత ఇందుకు ఖర్చు చేస్తున్నారు అన్న విషయం మీద మనం మా ఇక్కడ వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ కాకినాడ జిల్లా విజయ్ కుమార్ గారు ఉన్నారు. దీని మీద సంబంధించి ఇప్పుడు ఈ ఏ విధంగా ఈ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఎంత సబ్సిడీ ఇచ్చారనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు పంపిణీ చేసిన ఈ యంత్ర పరికరాలు, వ్యవసాయ యంత్ర పరికరాలు ఎంత విలువైనవి, ఎంతమందికి కాకినాడ జిల్లాలో వీటిని చేయబోతున్నారు, ఈరోజు శ్రీకారం చుట్టిన కార్యక్రమానికి ఎంత సబ్సిడీ ఇస్తున్నారు, ఎంతమంది రైతులకు ప్రయోజనం కలుగుతుంది?
ఈరోజు ప్రోగ్రాంలో మన 6 డ్రోన్స్, 24 పవర్ టిల్లర్స్, ఒక 20 స్ప్రేయర్లు, అలాగనే రోటోవేటర్స్ ఒక 4, తర్వాత టార్పాలిన్స్ కూడా ఒక 100 ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కానీ 2000 మొత్తం డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో ఒక ఈ 24 పవర్ టిల్లర్స్ గాను 24 లక్షలు సబ్సిడీ ఉంటుంది. తర్వాత డ్రోన్కి 80% అంటే దగ్గర దగ్గర 8 లక్షలుగా సబ్సిడీ వల్ల 848, సో 48 lakhs worth అది ఇస్తున్నాము. తర్వాత స్ప్రేయర్స్ 20 అంటే 20,000, అది ఎక్కువ ఖరీదు కాదు. రోటోవేటర్స్ 50,000 చొప్పున 4 ఇస్తున్నాం కాబట్టి 2 లక్షలు. సో తర్వాత టార్పాలిన్స్ ఒక్కోటి 1300 రూపాయలు ఫుల్ కాస్ట్ కాదు కానీ ఫ్రీగానే ఇస్తున్నాం మనము. అది కలెక్టర్ గారు ఆయన ఓఎన్జీసీ వాళ్ళు ఇద్దరు కలిసి ఇస్తున్నటువంటి అవి 2000 అంటే దగ్గర దగ్గర 24, 26 లక్షల వర్త్ టార్పాలిన్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
అంటే మొత్తం టోటల్గా ఈరోజు deputy సీఎం గారు పవన్ కళ్యాణ్ చేతుల గారి మీదుగా మొత్తం ఎంత అమౌంట్ పంపిణీ చేస్తున్నారు?
ఒక దగ్గర దగ్గరగా ఒక 1 క్రోర్ వర్త్ ఒక ఇంప్లిమెంట్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు జిల్లాలో ఇలాగా ఎంతమంది రైతులకి ఈ సంవత్సరం ఇవ్వబోతున్నారు, మొత్తం ఎంత ప్రణాళిక సిద్ధం చేశారు?
జిల్లాలో మనకి 3,94,00,000 ఈ వ్యవసాయ యాంత్రీకరణకి మనకి ఇవ్వటం జరిగింది. దగ్గర దగ్గర 752 పరికరాలు, 752 మంది ఫార్మర్స్కి మనం ఇవ్వటానికి ఈరోజు ఈ సంవత్సరం ప్రణాళిక చేయడం జరిగింది. అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. మనం ఆల్రెడీ ఆన్లైన్లో అప్లికేషన్స్ కూడా పంపించడం జరిగింది. సో ఒక వితిన్ 1 మంత్లో అన్ని డిస్ట్రిబ్యూషన్ కూడా అవుతుంది. ఇవి కాకుండా డ్రోన్స్ 42 అన్నాం. సో అది కూడా 3,50,00,000 దగ్గర దగ్గరగా డ్రోన్స్ సబ్సిడీ వర్త్, అవి కూడా మనం 42 వితిన్ 1 మంత్లో మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అంటే టోటల్గా ఇప్పుడు రైతులు ప్రయోజనం, ఇప్పుడు రేపు ఇప్పుడు రబీ అవుతుంది, ధాన్యం చేతులకు వచ్చింది, ఇప్పుడు కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, వారికి ఎలాంటి మనం ఇది చేస్తున్నాం, ఎంత లక్ష్యం పెట్టుకున్నాం?
ధాన్యం కొనుగోలు ఇప్పుడు మనకి Pithapuram, గొల్లప్రోలు, you Kothapalli, ఇది ఫైన్ వెరైటీస్ ఇటన్నీ కూడా గండేపల్లి కానీ తర్వాత ఏలేశ్వరం కానీ ఇవన్నీ కూడా ఫైన్ వెరైటీస్ ఎర్లీగా హార్వెస్ట్ అయినవి, అవన్నీ కూడా మనం లిఫ్ట్ చేయడం జరిగింది. నిన్ననే నా కలెక్టర్ గారు కూడా కొంచెం మాయిశ్చర్ అటు ఇటు ఉన్నా కానీ పైన వాతావరణం బాగలేదు కాబట్టి లిఫ్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి డెల్టా ఏరియాలు అంటే కరప, కాజులూరు, తాళ్ళరేవు, పెదపూడి అండ్ సామర్లకోట ఈ మండలాల్లో బోండాలు ఎక్కువ వేస్తారు. అది ఇప్పుడు హార్వెస్ట్ అవుతుంది. సో ఒక రోజుకి మనకి 7,000 మెట్రిక్ టన్నులు మనం లిఫ్ట్ చేయాలనేటువంటి లక్ష్యం పెట్టుకుని దాని ప్రకారం మనం ముందుకెళ్తూ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ టర్బైన్లు సిఎస్ఆర్ ఫండ్ కింద పంపిణీ ఇస్తున్నారండి, ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చారు.
వాళ్ళు సిఎస్ఆర్ ఓఎన్జీసీ వాళ్ళు సిఎస్ఆర్ కింద ఒక 1000, కలెక్టర్ గారు ఓన్ ఫండ్స్ నుంచి ఒక 1000 డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఇది ఏదైతే రైతులకి ఏదైనా వర్షాకాలం ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నట్లయితే టార్బైన్ తోటి ధాన్యం కాపాడుకోవడానికి దీంట్లో ఉచితంగా 2000 వరకు టార్బైన్లు పంపిణీ చేశారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈరోజు deputy cm pawan kalyan చేతుల మీదుగా దాదాపుగా అంటే సబ్సిడీ మీద ఈ పవర్ టిల్లర్లు అలాగే స్పేర్లు ఇవన్నీ కూడా పంపిణీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తానికి కాకినాడ జిల్లా మీద 10 కోట్ల రూపాయల నిధులతోటి అంటే సబ్సిడీతో కూడిన వ్యవసాయ యంత్ర పరికరాలని పంపిణీ చేసినట్టుగా వ్యవసాయ శాఖ Joint Director Vijayakumar చెప్తున్నారు. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News, pithapuram నుంచి.